నమస్తే, t&t telugu world స్వాగతం. ఓం నమః శివాయ. ఈ మంత్రం వినని వారు ఈ భూమి మీద లేరని చెప్పినా అతిశయోక్తి కాదు. ఇది సాధారణ మంత్రం కాదు, ఇది ప్రణవ పంచాక్షరి మంత్రం. కానీ ఈ మంత్రం మొదట ఎవరు ఎవరికి చెప్పారో తెలుసా? ఏ సందర్భంలో చెప్పారో తెలుసా? అసలు ఈ మంత్రాన్ని పంచాక్షరి అని ఎందుకు పిలుస్తారు? ఈ మంత్రాన్ని జపించటం వలన శరీరం, మనసు, ఆత్మలో ఏ మార్పులు జరుగుతాయో తెలుసా? ఈరోజు మనం ఈ వీడియోలో ఈ మంత్రం వెనుక ఉన్న పురాణగాథ, శాస్త్రోక్త విశేషాలు, ఆధ్యాత్మిక ప్రయోజనాలు అన్ని వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్దాం. ఇది శివపురాణం నుండి గ్రహించబడింది. మహాశివుడు అగ్నిలింగముగా ఆవిర్భవించిన కథ మన అందరికీ తెలిసిందే. బ్రహ్మ విష్ణువులు నేను గొప్ప అంటే నేను గొప్ప అని వాదించుకుంటున్న సమయంలో శివుడు అగ్నిస్తంభ రూపంలో ఆవిర్భవించి వారికి పరీక్ష పెట్టి వారిలోని గర్వాన్ని అణిచి వారికి మార్గనిర్దేశాన్ని బోధించారు. బ్రహ్మ విష్ణువులు అక్కడ ఉన్న మిగిలిన దేవతలు అందరూ శివోక్తమంతా శిరోధార్యంగా గ్రహించారు. అనంతరం శ్రీపతి విధాతలు పంచకృత్యముల గురించి వివరించమని కోరారు శివుడిని. అప్పుడు శివుడు ఇలా చెప్పసాగారు. పంచకృత్యాలు అంటే ఐదు కార్యాలు. సృష్టి, స్థితి, సంహార, తిరోభావ, అనుగ్రహాలే పంచకృత్యాలు అనబడతాయి. సృష్టి అంటే పుట్టుక అనే విషయం అందరికీ తెలిసినదే. అలాగే సృష్టించబడినది క్రమశిక్షణతో సాగడమే స్థితి. ఈ ప్రపంచం యొక్క స్థూల రూపాన్ని విభజించి దాన్ని సూక్ష్మరూపంగా మార్చటమే సంహారం. ఆ తరువాత సూక్ష్మీకరించబడిన దాన్ని తిరిగి పునఃసృష్టి వరకు పరీక్షించటం తిరోభావం అని అర్థం. ఈ సృష్టి, స్థితి, సంహార, తిరోభావాలు ప్రపంచానికి సంబంధించినవి. అయితే చివరిదైన ఐదవదైన అనుగ్రహం మాత్రం ఆ పరమేశ్వరుడి వల్ల మాత్రమే సాధ్యమయ్యేది. ముక్తిని ఇచ్చేవాడు, మోక్షాన్ని కలగజేసేవాడు, అనుగ్రహాన్ని ప్రసాదించేవాడు ఆ పరమేశ్వరుడు మాత్రమే. భూమి, నీరు, గాలి, నిప్పు, ఆకాశం మొదలైన పంచభూతాల స్వరూపమే పంచముఖాలు కలిగిన రుద్రుడు. ఈయనే శివుడు. భూమి నుంచే సమస్తము పుడతాయి. నీటి వలననే అన్ని పెరుగుతాయి. తేజస్సు వలన హరించబడతాయి. వాయువు కారణంగా మరుగవుతాయి. ఆకాశమే సత్యమవుతుంది. అంటే శివస్వరూపం కలిగినది అవుతుంది. ఈ ఐదు కార్యాల నిర్వహణార్థమే నేను పంచముఖుడనుగా ఉన్నాను. గతంలో మీరు గొప్ప తపస్సు చేసి నా అనుగ్రహం వల్ల ఒకరు సృష్టిని, మరొకరు స్థితిని నెరవేర్చే శక్తిని పొందారు.
సంహార తిరోభావాలు రెండూ రుద్రమహేశ్వరుల సొంతం చేపడ్డాయి. ఐదవదైన అనుగ్రహం సర్వాతీతుడైన నేనొక్కడిని మాత్రమే దయచేయగలను. రుద్రమహేశ్వరులు నిరహంకారులై ఉన్నందువల్ల వాహన ఆసన వేషాదులన్నిటా నాకు ఇతరంగా నీ రూపంతో అలరారుతున్నారు. మీరు మాత్రం అహంభావులై నన్ను విస్మరించటం వల్ల నావిగాని రూపాలు పొందినవారై అవివేకులై అఖిలాధిపత్యం కోసం ఇలా కుమ్ములాడుకున్నారు. మరెప్పుడూ ఇలా జరగకుండా ఉండేందుకు మీకు నా యందు నిత్యం నిష్ట కలగడానికి గాను ఇదిగో ప్రణవ పంచాక్షర మంత్రాన్ని ఇస్తున్నాను, స్వీకరించండి. ప్రణవం శివశక్తులను రెండిటినీ బోధిస్తుంది. అందులో నుంచే పంచాక్షరి ప్రభవించింది. పంచాక్షరి నుండి త్రిపాద గాయత్రి, అందులోంచి సర్వవేద సారస్వతం ఆవిర్భవించాయి. మంత్రాలు ఉత్పన్నాలయ్యాయి. ఒక్కొక్క మంత్రారాధన వల్ల దానికి చెందిన వాంఛలు మాత్రమే పరిపూర్ణములవుతాయి. అన్ని మంత్రాలు కూడా భోగప్రదాలే. పంచాక్షరి మంత్రం ఒక్కటే భోగాలతో పాటు మోక్షాన్ని కూడా ప్రసాదించగల ఏకైక మంత్రం. ఇలా చెప్పి బ్రహ్మను విష్ణువును ఉత్తరముఖంగా కూర్చోబెట్టి వారి కుడి చెవులలో పంచాక్షరిని ఉపదేశించాడు. తదనంతరం వారి కోరికపై సమస్తమైన మంత్రతంత్రాలని మంత్రాలని కూడా అనుగ్రహించాడు. సమస్త వాంగ్మయాన్ని స్వీకరించిన అనంతరం విధి విష్ణువులు వృషాకపిని గురుస్థానంలో ఉంచి ఆరాధించారు. గురుదక్షిణగా తమ ఆత్మలచే సమర్పించుకున్నారు. ఇది ఈ మంత్రం వెనుక ఉన్న పురాణగాథ. ఓం నమః శివాయ మంత్రం జపించటం వల్ల కలిగే ప్రయోజనాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఓం నమః శివాయ అనేది పంచాక్షరి మంత్రం. ఈ మంత్రం భౌతికవాద ప్రపంచంలోని ఐదు ప్రాథమిక అంశాలకు బాగా అనుసంధానించబడిన ఐదు అక్షరాలతో తయారు చేయబడింది. ఓం నమః శివాయలోని నా అనే అక్షరం పృథ్వీతత్వాన్ని, మా అనే అక్షరం జలతత్వాన్ని, సి అనే అక్షరం అగ్నితత్వాన్ని, వా అనే అక్షరం వాయుతత్వాన్ని, యా అనే అక్షరం ఆకాశతత్వాన్ని తెలియజేస్తాయి. ఓం నమః శివాయ అనే మంత్రం జపిస్తే అనంతమైన శివుడిని జపించినట్లు, అంటే దేవుళ్లకు దేవుడైన మహాదేవుడిని ప్రార్థించినట్లు. ఋషులు ఈ మంత్రాన్ని బీజగా మహాదేవుడైన ఆ పరబ్రహ్మని ఎన్నో సంవత్సరాలు జపిస్తారు. ఇలా జపించటం వలన వారు జ్ఞానాన్ని పొందుతారు. జ్ఞానం విశ్వానికి అమలు చేయటానికి అవసరమని వేదాలు చెబుతున్నాయి. శివుడే ఆది గురువుగా ఈ జ్ఞానాన్ని సప్త ఋషులకు అందించాడు. ఈ జ్ఞానం మాయా అని పిలవబడే రహస్య శక్తితో పనిచేస్తుంది. ఓం నమః శివాయ మంత్రం జపించటం వలన మోక్షం కలుగుతుంది, మరుజన్మ ఉండదు. మన అంతర్గత ఆలోచన ప్రక్రియను కూడా విశదపరుస్తుంది. ఇలా లెక్కలేనన్ని ప్రయోజనాలు ఉన్నాయి. కానీ పది అత్యంత అద్భుతమైన ప్రయోజనాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం.
మొదటిది, విష్ణువు అవతారాలను ధరించినప్పుడు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని ధ్యానించినట్లు చెప్పబడింది. ఓం నమః శివాయ మంత్రాన్ని ఎవరైతే జపిస్తారో వారు అఘోర అవుతారు. ఈ మంత్రం హృదయం లోపల కాంతి అనుభూతిని కలగజేస్తుంది. దీనివల్ల అంతర్గత పారవస్య అనుభూతి కలుగుతుంది. ఈ మంత్రం శాశ్వత ఆనందానికి దివ్యమైన మార్గం. రెండవది, మోక్షం ప్రసాదించే శివుడికి సంఘం, కులం, మతం లేదా జాతి అనేది ఉండదు. ఎవరైతే భక్తితో ఓం నమః శివాయ అని జపిస్తారో వారికి మోక్షం ప్రసాదిస్తాడు. మనుష్యులు వారి కర్మలను అనుసరించి జీవిస్తారు. ఈ మంత్రం జపించటం వలన మనుష్యులు కర్మల నుండి విముక్తులై మోక్షం పొందే అవకాశం ఉంది. మూడవది, ఓం నమః శివాయ అని శివుడిని జపించటం వలన ఇంద్రియాలను నియంత్రించుకోవచ్చు. కామ, క్రోధ, ఈర్ష్య మొదలైనవి మన సంకల్పంలో పనిచేస్తాయి. నాలుగవది, మహాదేవుడిలోనే అంతా ఉంది. ఎవరైతే ఓం నమః శివాయ మంత్రాన్ని జపిస్తారో ఆ మంత్రం వారి శరీరాన్ని ప్రభావితం చేస్తుంది. మొదట మనసును నిలకడ చేస్తుంది, ప్రశాంతత చేకూరుస్తుంది. ముఖ్యంగా ఎప్పుడైతే వ్యతిరేక పరిస్థితులు ఉన్నాయో ఆ సమయంలో ఆ మంత్రజపం ప్రశాంతతను చేకూరుస్తుంది, మార్గోపదేశాన్ని తెలియజేస్తుంది. ఐదవది, ఓం నమః శివాయ యొక్క గొప్ప ప్రయోజనం ఏమిటంటే మనలో ఉండే చెడుని, అంధకారాన్ని దూరం చేస్తుంది. శివుడే స్వయంగా మనకి రక్షకుడిగా మారతాడు. ఎవరైతే ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించటం మొదలు పెడతారో వారిలో భయం, ఆందోళన, నిరాశ, అనారోగ్యం నెమ్మదిగా కనుమరుగైపోతాయి. వీటన్నిటికీ రుజువు మార్కండేయుడి జీవిత చరిత్రే. ఆరవది, ఈ మంత్రజపం పాజిటివ్ ఎనర్జీని పెంచుతుంది. శరీరంలో మెటబాలిజంని పెంచి టాక్సిటీని తగ్గిస్తుంది. ఇది మెదడులోని నరాలను చురుకుగా పనిచేసేలా ప్రేరేపిస్తుంది. శరీరం మరియు చర్మం సహజంగానే కాంతివంతంగా మారుతుంది. ఈ మార్పు ఇరవై ఐదు నుండి ముప్పై రోజులలో కనిపిస్తుంది. ఓం నమః శివాయ అనేది సంపూర్ణ మహామంత్రం. ఇది జపించటం వలన శరీరంలో ఉండే యోగ చక్రాలను తెరుచుకునేలా చేస్తుంది. శివభక్తితో ఈ మంత్రం జపిస్తే మనలో ఉండే పైనియల్ గ్రంథి అంటే సిక్స్త్ సెన్స్ కూడా సులభంగా యాక్టివ్ అవుతుంది. ఏడవది, ఏ ఇంట్లో అయితే శివుడిని భక్తితో పూజిస్తారో వారి ఇంట్లో సానుకూల శక్తి ఉంటుంది. సమస్యలను పరిష్కరించే శక్తి వస్తుంది. ఇతరుల సమస్యలను కూడా పరిష్కరించి వారికి సహాయం చేయటానికి సిద్ధంగా ఉంటారు.
ఎనిమిదవది, ధ్యానం వలన అనేక లాభాలు ఉన్నాయని అందరికీ తెలుసు. ఆ ధ్యానానికి ఓం నమః శివాయ అనే మంత్రజపం కలిస్తే ఆ ధ్యానానికి రెట్టింపు ఫలితం కలుగుతుంది. తొమ్మిదవది, ఓం నమః శివాయ మంత్రం జపిస్తే ప్రకృతి ప్రాథమిక అంశాలను ఆరాధించినట్లే. ఈ ఐదు మూలక అంశాలు మన శరీరంలో ఉండే కాస్మిక్ శక్తిని మేల్కొల్పి అంతరాత్మని చేరటానికి సహాయపడతాయి. పదవది, సర్వశక్తిమంతుడైన శివుడు తన సరళత్వం మరియు అపరాధ స్వభావానికి ప్రసిద్ధి చెందాడని చాలా మందికి తెలియదు. ఈ సరళత్వం కారణంగానే శివుడిని బోళాశంకరుడు అంటారు. ఓం నమః శివాయ మంత్రజపం వలన పూర్వజన్మల పాపాల నుండి విముక్తి కలుగుతుంది. ఈ మంత్రం శాశ్వతమైన ఆనందాన్ని, ధైర్యాన్ని మరియు బలాన్ని ఇస్తుంది. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.